Breaking news, మరో కొత్త వైరస్ చైనాను వణికిస్తుంది. చైనా ఆసుపత్రులు రోగులతో నిండిపోయాయి. వైరస్ సోకిందని కొందరు, వైరస్ లక్షణాలతో ఇంకొందరు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ప్రధాన ఆసుపత్రులన్నీ రోగులతో కిటకిటలాడుతున్నాయి. ఇప్పటికే చైనా మెడికల్ ఎమర్జెన్సీని ప్రకటించిందంటూ విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఇన్ఫ్లుయెంజా ఏ, హెచ్ఎంపీవీ తదితర వైరస్లతో రోగులు ఇబ్బందులు పడుతున్నట్లు సమాచారం. కోవిడ్ నాటి పరిస్థితులు మళ్లీ వచ్చాయా అన్నట్లు అక్కడి ప్రజలు చర్చించుకుంటున్నారు. చైనా ఆసుపత్రులలో దుస్థితిని వెల్లడిస్తూ పలు వీడియోలు వైరల్ అవుతున్నాయి. కొత్త వైరస్ కబలిస్తున్న చైనా దాస్తుందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనిపై ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇప్పటి వరకు స్పందించకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. మరో కొత్త వైరస్ చైనాను వణికిస్తోంది. చైనా ఆసుపత్రులు రోగులతో నిండిపోయాయి. వైరస్ సోకిందని కొందరు, వైరస్ లక్షణాలతో ఇంకొందరు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ప్రధాన ఆసుపత్రులన్నీ రోగులతో కిటకిటలాడుతున్నాయి. ఇప్పటికే చైనా మెడికల్ ఎమర్జెన్సీని ప్రకటించిందంటూ విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఇన్ఫ్లుయెంజా ఏ, హెచ్ఎంపీవీ తదితర వైరస్లతో రోగులు ఇబ్బందులు పడుతున్నట్లు సమాచారం. కోవిడ్ నాటి పరిస్థితులు మళ్లీ వచ్చాయా అన్నట్లు అక్కడి ప్రజలు చర్చించుకుంటున్నారు. చైనా ఆసుపత్రుల దుస్థితిని వెల్లడిస్తూ పలు వీడియోలు వైరల్ అవుతున్నాయి. కొత్త వైరస్ కబలిస్తున్న చైనా దాస్తుందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనిపై ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇప్పటి వరకు స్పందించకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. మరో కొత్త వైరస్ చైనాను వణికిస్తుంది. చైనా ఆసుపత్రులు రోగులతో నిండిపోయాయి. వైరస్ సోకిందని కొందరు, వైరస్ లక్షణాలతో ఇంకొందరు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ప్రధాన ఆసుపత్రులన్నీ రోగులతో కిటకిటలాడుతున్నాయి. ఇప్పటికే చైనా మెడికల్ ఎమర్జెన్సీని ప్రకటించిందంటూ విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఇన్ఫ్లుయెంజా ఏ, హెచ్ఎంపీవీ తదితర వైరస్లతో రోగులు ఇబ్బందులు పడుతున్నట్లు సమాచారం. కోవిడ్ నాటి పరిస్థితులు మళ్లీ వచ్చాయా అన్నట్లు అక్కడి ప్రజలు చర్చించుకుంటున్నారు. చైనా ఆసుపత్రులలో దుస్థితిని వెల్లడిస్తూ పలు వీడియోలు వైరల్ అవుతున్నాయి. కొత్త వైరస్ కబలిస్తున్న చైనా దాస్తోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనిపై ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇప్పటి వరకు స్పందించకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది.